Elite Good News Foundation, Gullapalli, Cherukupalli. Elite Good News Foundation, Gullapalli, Cherukupalli. నూతన ప్రారంభం. మన చెరుకుపల్లి మండలంలో అనాథ శరణాలయం. మన చెరుకుపల్లి మండలంలో అనాథ శరణాలయం. అనాథ పిల్లల కొరకు మరియు వయోవృద్ధుల కొరకు Elite Good News Welfare Society. Elite Good News Welfare Society ఇది ఒక రిజిస్టర్డ్ స్వచ్ఛంద సేవా సంస్థ. రిజిస్టర్ నంబర్ 23/2020. మా సేవా కార్యక్రమాలు, మా యొక్క లక్ష్యాలు మానసిక రోగులకు, ఒంటరి వృద్ధులకు, కుంటి గుడ్డివారి కొరకు ప్రతిరోజు అన్నదానం నిర్వహించబడును. అలాగే తాము ఇచ్చే విరాళాలతో అన్నదానంతో పాటు వస్త్రాలు, మందులు, అనాథ పిల్లలకు చదువులు, ప్రకృతి విపత్తులలో సహాయం చేయుట. ముఖ్య గమనిక, Elite Good News Foundation, Elite Good News Foundation శుభకార్యాలలో, ఇతర సందర్భాలలో మిగిలిన ఆహారం సేకరించి నిరుపేదలకు పంచబడును. ప్రతిరోజు జరిగే అన్నదానం కొరకు ముందుగా రిజిస్టర్ చేయించుకోగలరు. తాము ఇచ్చే విరాళాలకు 80G act ద్వారా ప్రభుత్వ పన్ను రాయితీ కలదు. తాము ఇచ్చే విరాళాలకు 80G act ద్వారా ప్రభుత్వ పన్ను రాయితీ కలదు. వివరాలకు సంప్రదించండి. Elite Good News Foundation, Elite Good News Foundation, High School Road, Gullapalli, Cherukupalli. మా సెల్ నెంబర్ 9908644889.
ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు.